అన్నా గుడ్ ఈవినింగ్.
అన్న గుడ్ ఈవినింగ్ అన్న.
చెప్పండి అన్న.
అదేం లేదు, నేను ఈవినింగ్ జస్ట్ ఇప్పుడు రాపిడో డ్రైవ్ చేస్తాను.
ఓకే.
చేస్తుంటే మామూలుగా మార్నింగ్ నుంచి అంతా దగ్గర దగ్గర 10 రైడ్స్ చేస్తాను, no problem.
Okay.
Last ride ఏం జరిగిందంటే పర్సన్ దగ్గరికి వెళ్ళాను, వెయిట్ చేయించాడు.
హ్మ్.
వెయిట్ చేయించిన తర్వాత అది ఎంత 52 ఉంది, నీకు ముందే నేను ఫోన్పే చేస్తున్నా అంటే సరే ఓకే అని చెప్పేసి 50 రూపీస్ వేస్తాడు కదా అని మనం అనుకున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాడు ఏంటంటే మనకు 5,200 రూపాయలు పంపించారు.
హ్మ్. 5,200 రూపాయలు కస్టమర్ మీకు పంపించారు. కస్టమరు
ఎందుకంటే నంబరు ర్యాపిడోలో ఉంది కాబట్టి వాడు నా నంబర్కి ఫోన్పే చేశాడు.
స్మార్ట్గా బిహేవ్ చేశాడు. హ్మ్.
చేసిన తర్వాత ఏంటంటే సరే నాకు జెన్యున్గా మెసేజ్ వచ్చింది, సరే నా అకౌంట్లో క్రెడిట్ అయినట్టు మెసేజ్ వచ్చింది. సర్లే వాడి డబ్బు మనకెందుకులే అని చెప్పేసి మనము రిటర్న్ ఒక 2000 రూపీస్ కొట్టాను, వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత నెక్స్ట్ ఏం చేశాడంటే ఒక క్యూఆర్ కోడ్ పంపించారు.
హ్మ్.
ఆ క్యూఆర్ కోడ్తోని 2000 రూపీస్ పంపించాను అని చెప్పి ఆ క్యూఆర్ కోడ్తో పంపించే లోపు అది ఇన్అప్లికేషన్ బ్యాలెన్స్ అని చూపించి నన్ను బ్యాలెన్స్కి వెళ్ళి చెక్ చేస్తే ఉన్న బ్యాలెన్స్ అంతా తీసేసుకున్నాడు వాడు.
హ్మ్. లాగేశాడు.
అది పరిస్థితి. అసలు ఇంత దారుణంగా జరుగుతున్న పరిస్థితులు ఎలా అంటే తెలిసి తెలియక కూడా అంటే మనం ఇంత తెలిసినా మోసపోతున్నాం. కానీ మీరు చేసేది చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్నారు సార్.
అవును
ఎందుకంటే ఇప్పుడు నా వరకు వచ్చేంత వరకు అంటే ఎవరి పరిస్థితి అంతే, తన వరకు వచ్చేంత వరకు కూడా ఈ తెలియట్లేదు.
అన్న. హ్మ్.
కానీ ముందుగా మీరేం చేస్తున్నారంటే అవగాహన ఇస్తున్నారు.
హ్మ్.
దాన్ని మాత్రం కంపల్సరీ అందరూ కూడా రిమైండ్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే నేను ఇంత చేసి కూడా మోసపోయినంటే నాకే ఈరోజు విచిత్రంగా అనిపిస్తుంది వాస్తవం చెప్పాలంటే.
ఇది అంటే యాక్చువల్గా మోసపోవడం అనేది మనం 99% ఆలోచిస్తుంటే అన్న మోసపోకూడదని, వాళ్ళు 100% ఆలోచిస్తున్నారు మోసం చేయాలని.
అవును, ఎస్ ఎస్, ఇదే జరుగుతుంది.
సో ఎక్కడో ఒక చోట ఇది బేసిక్ ఏంటంటే అన్న కమ్యూనికేషన్ గ్యాప్. ఇప్పుడు యాక్చువల్గా మీ కాల్ నేను రికార్డ్ చేస్తున్నానన్న, సారీ మీకు తెలుసో తెలీదో.
ఓకే ఓకే ఓకే.
ఎందుకు అనంటే ఇప్పుడు ఈ ఆడియో విన్నటువంటి వ్యక్తులు రేపు ఎప్పుడన్నా ఇప్పుడు మన ఆన్పాసివ్లో కానీ బయట కానీ రైడర్స్ ఉంటారు చాలామంది.
అవును అవును,
సో ఎందుకు మన ఫాలోవర్స్ కొంతమంది ర్యాపిడో చేస్తున్నారు హైదరాబాద్లో, రేపు వాళ్ళకి ఎదురవ్వచ్చు ఈ ప్రాబ్లము.
తప్పకుండా తప్పకుండా, డెఫినెట్లీగా అవుతుంది.
సో ఈ కేసులో మనం ఏం చేయాలంటే, వాడు మనకి ఎవడన్నా మన అకౌంట్లోకి డబ్బులు వేస్తే అకౌంట్లో ఫస్ట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నప్పుడు నిజంగా వాడి అమౌంట్ వచ్చిందనుకో అన్న, యాక్చువల్గా ఆ అమౌంట్ ఫ్రాడ్ అమౌంట్ అనుకోండి, మన అకౌంట్ బ్లాక్ అయిపోద్ది, అదొక పెద్ద సమస్య అయిపోయింది.
ఎస్.
సో ఈ కేసులో మనం ఏం చేయాలంటే, ఇక డబ్బులు పడ్డాయి కాబట్టి వాడికి గొడవ చేస్తాడు కదా, నా డబ్బులు నీకు వేసాను అని చెప్పేసి.
అవును అవును.
అప్పుడు ఏం చేయాలంటే వాడికి మనం ఏటీఎంతో విత్డ్రా చేసి క్యాష్ ఇచ్చేయాలి.
Okay okay.
At least కొంతవరకు మనం తప్పించుకోవచ్చు. ఇప్పుడు మనం వాడు నెంబర్ ఇస్తే వాడి నెంబర్కి మనం కొట్టామంటే మనం కొట్టిన వాడు 5,000తో పాటు మన 2,000 పొద్దు నుంచి మీరు కష్టపడ్డ డబ్బులు 2,000 రూపాయలు 1,500 అది కూడా కొట్టేశాడుగా అన్న.
Yes yes. నిజంగా చెప్పాలంటే కళ్ళకు వాటర్ వస్తున్నాయి అన్న, మామూలుగా కాదు.
ఎండ అన్న, బయట ఎండ ఎట్లుందన్న.
చెప్తున్నా కదా, మార్నింగ్ 10 నుంచి ఇప్పటి వరకు నేను చేస్తుంటే నాకు వచ్చిన డబ్బులు అవి ఉన్నాయన్నీ కూడా ఊడగొట్టేస్తున్నారు.
ఎంత కష్టం అన్నా.
ఏం చేయాలో అర్థం కాలేదు.
అయ్యో, నేను రీసెంట్గా కూడా ఒక మన ఫౌండరు జంగారెడ్డిగూడెంలో అన్న చెరుకు రసం చేస్తాడు. అది వీడియో విన్నారో వినలేదు ఆడియో.
విన్నాను. తను కూడా వచ్చేసి అవునవును
అన్నోన్ పర్సన్కి మొబైల్ ఇచ్చి నష్టపోయాడు. నేను మన కమ్యూనిటీలో, మన ఆన్పాసివ్ కమ్యూనిటీలో కొన్ని లక్షల మంది ఉన్నారన్న అమాయకులు.
అవునవును చాలా
యాక్చువల్గా ఉన్న డబ్బుల్ని, అంటే కొత్త డబ్బులు సంపాదించడం పక్కన పెడితే ఉన్న డబ్బుల్ని అకౌంట్లో ఉన్న వాటిని కాపాడుకోలేని పరిస్థితికి వచ్చాం మనం.
పరిస్థితికి వచ్చాం. ఎస్,
దీనికి మెయిన్ కావాల్సింది ఏంటంటే అన్న అవేర్నెస్ ముఖ్యం. అంటే అఫ్కోర్స్ ఎంత అవేర్నెస్ ఉన్నా మనం నష్టపోతున్నాము.
అవేర్నెస్
ఇప్పుడు ఇలాంటి ఆడియోలు వినడం వల్ల ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉంటాం మనం.
తప్పు. ఎందుకంటే ఇప్పుడు నాకు జరిగిన పరిస్థితి, ఇప్పుడు రైడర్స్ చాలామంది రైడర్స్ ఉన్నారు మీరు అన్నట్టు, రేపు వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ రాకూడదు కదా.
అవును అవును అవును
నిజంగా మీరు అన్నట్టు ఏంటంటే ఒకవేళ వాళ్ళు పొరపాటున డబ్బు ఇస్తే, బాబు నువ్వు ఎక్కడున్నారా, నీకు నేను ఏటీఎం ద్వారా మీకు బై క్యాష్ ఇచ్చేస్తానని చెప్పేసి మనం చెప్పడం ఉత్తమం.
అవును. వాడిని రమ్మనాలి మన దగ్గరికి, మనం వెళ్ళకూడదు మళ్ళీ వాడి దగ్గరికి.
అంతే అంతే. వెళ్ళకూడదు.
అవసరమైతే వాడు వస్తాడు. ఇప్పుడు వాడు ఏమంటాడు, నీ మీద కేసు పెడతా అంటాడు, నీ ఇష్టం వచ్చింది చేసుకో అన్నమే.
అవునవును
ఎందుకంటే ప్రతి కాలు రికార్డ్ చేయాలన్న అన్నోన్ కాల్స్.
అవును అవును వాస్తవం
అది అన్న, మీరు కస్టమర్ కేర్కి కాల్ చేశారా?
వాస్తవం. చేశాను, బ్యాంక్ కూడా కాల్ చేశాను, తను ట్రై చేస్తా అని చెప్తున్నాడు.
1930 కూడా కాల్ చేయండి అన్న.
19 కూడా చేస్తాను. ఇందాక కాల్ చేస్తే వెయిటింగ్ వెయిటింగ్ వస్తుంది, నేను కాల్ చేస్తాను దానికి కూడా.
జాగ్రత్త అన్న. ఇంకోటి ఏంటంటే ఈ ఎవ్వరు కూడా మనకి ఒక రూపాయి ఈజీగా ఇవ్వరు. మన అకౌంట్లోకి అన్నోన్ పర్సన్ ఒక రూపాయి వేసాడంటే 100 రూపాయలు తీసుకుంటాడని దాని అర్థం.
వాస్తవం అది మా
ఇంకోటి, ఎంత అవసరాల్లో ఉన్నా అత్యవసరాల్లో ఉన్నా లోన్ యాప్స్లో మటుకు డబ్బులు తీసుకోకూడదన్న.
లేదా అవును, నేనైతే ఆ జోలికి అయితే పోను, ఇంతవరకు పోలేను కూడా.
రీసెంట్గా మన ఫౌండర్స్ ఎంతో మంది, పేర్లు చెప్పకూడదు, ఫేమస్ లీడర్స్, యూట్యూబర్స్ అనుకునే వాళ్ళు, వాళ్ళ రిలేటివ్సే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే ఈ ప్రాబ్లం ఫేస్ అయితే నేను వాళ్ళని సేవ్ చేయడం జరిగింది.
లీడర్స్.
16 లక్షల రూపాయలన్నా, మీకు తెలుసో తెలియదో, రాయచోటి దగ్గర ఒక హోటల్ మన ఫౌండర్ రన్ చేస్తారు, రాయచోటి, కడప జిల్లా. ఆయన్ని నేను సిబిఐ ఆఫీసర్ని అని చెప్పేసి ఢిల్లీ నుంచి ఒక 10 మంది ఫోన్ చేశారు ఆయనకి.
అబ్బా.
ఫోన్ చేసి వీడియో కాల్ చేసి ఆ రూము ఈ రూము ఆ రూము చూపించి, ఆ రూమ్లో ఎస్పీ ఉన్నారు, ఈ రూమ్లో డిఎస్పీ ఉన్నారు అని చెప్పి వీడియో కాల్ చేసి, 55 years age అతనిది.
అబ్బా.
సో అతని హార్ట్ పేషెంట్, హార్ట్ ప్రాబ్లం ఇదైపోయేది. ఆయన అడిగారు, నువ్వు 50 లక్షల రూపాయలు కట్టాలి, డ్రగ్స్ నీ పేరు మీద కొరియర్ అయినాయి, నీ పేరు మీద డ్రగ్స్ కొరియర్ అయినాయి అని అంటే నువ్వు డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నావు, నీ ఆధార్ కార్డు పంపించు, మా దగ్గర ఉన్న ఆధార్ కార్డుతో మ్యాచ్ చేస్తాము అని చెప్పేసి చెప్పారు. ఇతను పాపం తెలియక టెన్షన్లో ఇతను ఆధార్ కార్డు పంపించేశాడు.
అబ్బా. అరే అరే అరే.
పంపించగానే వాళ్ళు చూసి ఎస్ కరెక్టే, మా దగ్గర ఉన్న ఆధార్ కార్డు ఈ ఆధార్ కార్డు కరెక్ట్ అంటే వెంటనే ప్రింట్ తీస్తారు. ఇది ప్రింట్ తీసి ఇదిగో చూడు, నా దగ్గర ఉన్న ఆధార్ కార్డు నువ్వు పంపించిన ఆధార్ కార్డు రెండు ఒకటే అని చెప్పి నువ్వు ఇప్పుడు 50 లక్షలు కట్టాలి అన్నారు. అతను ఏం చేశాడు, సార్ నా దాంట్లో 50 లక్షలు లేవు సార్, నా అకౌంట్లో 16 లక్షలు ఉన్నాయి అన్నాడు. 16 లక్షలు కాదు నువ్వు 50 కట్టాల్సిందే అని అంటే లేదు సార్ లేదు సార్ అని భయపడుతుంటే, సరే ముందు 16 పంపించు అని చెప్పి ఆయన్ని ఇబ్బంది పెట్టారన్న. వేరే రూమ్లోకి వెళ్తారు, ఎస్పీ ఏమంటది, 16 కాదు 50 వసూలు చేయండి అంటారు ఆయన దగ్గర.
అవును.
చిన్నగా అన్న ఆయన ధైర్యం చేసి వాళ్ళ మిస్సెస్ ద్వారా నాకు ఫోన్ చేశాడన్న.
హుహుహు.
ఆ వీడియో కాల్లోకి నేను ఎంటర్ అయ్యా.
ఓకే.
ఆయన దానికి నేను ఫోన్ చేశా.
హ్మ్.
నేను సిబిఐ ఆఫీసర్నే అన్నా. ఎవరు నువ్వు, నిన్ను కూడా అరెస్ట్ చేస్తామన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనన్నాను అవునా అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేయండి అన్న. అంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాదు బేసిక్గా, వాళ్ళకి హిందీ, నార్త్ వాళ్ళు వీళ్ళు.
హ్మ్. ఓకే. ఆ! రైట్, ఎగ్జాక్ట్‌లీ.
సో నేను
వాళ్ళు మొత్తం ఇంగ్లీష్. హ్మ్.
ఇంగ్లీష్ మాట్లాడుతుంటే వాళ్ళకి ఇంగ్లీష్ రావట్లా.
హ్మ్.
ఇక నేను లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసి వాళ్ళకి
హ్మ్.
ఇతన్ని మన ఫౌండర్ని సేవ్ చేయడం జరిగింది. లేకపోతే అన్న 16 లక్షల రూపాయలు అన్న అక్షరాల నష్టపోయేవాడు ఆయన.
అబ్బబ్బబ్బబ్బబ్బా! చూడండి.
ఈ విధంగా చాలా మంది నష్టం.
హ్మ్.
అందుకేనన్నా నేను మొదటి నుంచి ఏంటి అని అంటే సైబర్ క్రైమ్స్ మీద ఎందుకు ఇది చేస్తున్నానంటే, ఇప్పుడు ఈ ఆడియో వినేటోళ్ళు ఏమనుకుంటారు తెలుసా,
హ్మ్.
మంది కాదుగా,
హ్మ్. అదే పొరపాటు అవుతుంది.
మనకు జరగలేదుగా, ఎవడికో జరిగింది అనుకుంటారు. రేపు నీ ఇంట్లో జరిగిద్ది, రేపు నీ పిల్లలకి జరిగిద్ది, నీకు తెలియకుండా నీ భార్యకు జరిగిద్ది, నీ ఫ్రెండ్స్కు జరిగిద్ది, నీ తల్లిదండ్రులకు జరిగిద్ది.
హ్మ్. ఇప్పుడు యెస్.
సో దయచేసి నేను రిక్వెస్ట్.
ఇప్పుడేంటంటే అన్న, ఇప్పుడంతా కూడా అదే కదన్నా, మోసమే కదన్నా మొత్తం.
అవును అవును
వాస్తవంగా చెప్పాలంటే అంతా మోసమే ఉంది. అంటే మన దగ్గర ఉన్న అమౌంట్ సంపాదించడం తర్వాత విషయం కానీ, ఉన్న అమౌంట్ కాపాడుకోవడానికి కూడా మనం భద్రత లేకుండా పోయింది.
అవునన్న. మీరు కేసీబీ గారి మీటింగ్లో వస్తారు కదన్నా.
అవును. అవును.
సో ఆ మీటింగ్లో కేసీబీ గారి ఎవ్రీ సండే జరిగే మీటింగ్లో మీరు సైబర్ క్రైమ్స్ గురించి డిస్కస్ చేయండి ఒక 10 నిమిషాలు.
తప్పకుండా. తప్పకుండా. తప్పకుండా.
ఎందుకంటే ఎప్పుడు మీరు ఆన్పాసివ్ గురించి డిస్కస్ చేస్తానే ఉన్నారు. దీన్ని ఒక సబ్జెక్టుగా ప్రతి మీటింగ్లో ఒక 10 నిమిషాలు ఎవరు నష్టపోకూడదు.
అవును. హ్మ్.
Not only కేసీబీ గారు అన్న, మీకు పరిచయం ఉన్న పెద్ద లీడర్లు ఎవరికైనా సరే మీరు చెప్పండి సార్, మనం ప్రతి మీటింగ్లో ఒక 5 నిమిషాలు మన సైబర్ క్రైమ్స్ గురించి మాట్లాడదాము, మన దగ్గర ఉన్నటువంటి ఫౌండర్స్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మనది
హ్మ్. అవును. అవును. అవును.
అని చెప్పి చెప్దామన్నా.
తప్పకుండా. తప్పకుండా.
ఓకేనా అన్న? జాగ్రత్త అన్న.
ఇంకోటి ఇప్పుడు మామూలుగా నేను బ్యాంక్ కంప్లెయింట్ ఇచ్చాను కదా!
అన్న అన్న
సో, ఈ అకౌంట్‌ని మనం బ్లాక్ చేసుకోవడం బెటరా? లేకపోతే రన్నింగ్‌లో ఉంచడం బెటరా?
యాక్చువల్గా బ్లాక్ చేసేయడమే బెటర్. కొన్నాళ్ళు
హుహుహు.
కొన్నాళ్ళు బ్లాక్ చేసేయమని చెప్పండి వాళ్ళని.
తనేమంటున్నాడంటే, అంటే మీకు ఇంపార్టెంట్ అయితే నో ప్రాబ్లమ్. కాకపోతే అదర్‌వైజ్‌గా ఇంకోసారి ఏమి రాకుండా చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీ ఫండ్ కూడా వచ్చేదానికి నేను కంప్లెయింట్ రేజ్ చేస్తున్నాను అని చెప్పి ఆయన కస్టమర్ కేర్ మాట్లాడడం జరిగింది.
అదేలే అదేలే.
హ్మ్.
బట్ ఇది ఇంకా వేరే అకౌంట్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
లేదు, ఒకటే ఉంది. మళ్ళీ వేరే తీసుకోవాల్సొస్తది.
ఓకే ఓకే. ఎందుకంటే అన్న ఆటోమేటిక్గా మనకు తెలియకుండా దీంట్లో సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసేస్తారు వాళ్ళు.
ఆ! అది.
మన దాంట్లో అమౌంట్ పడే కొంది వాళ్ళు విత్డ్రా చేసేస్తారు చక్కగా.
అవునవును. అదే అదే డౌట్ వస్తుంది.
సో నేను బెటర్ అడ్వైజ్ ఏంటి అని అంటే దాన్ని బ్లాక్ చేసుకోవడమే ఉత్తమము.
హ్మ్.
సో వేరే అకౌంట్ ఏదన్నా తీసుకోండి.
తప్పకుండా. హ్మ్.
బ్రాంచ్కి వెళ్ళి ఒకసారి రేపు కలవండి.
ఆ! వెళ్తాను, రేపు వెళ్తాను.
ఓకేనా అన్న?
ఓకే. ఓకే.
చాలా బాధేస్తుంది అన్న, ఎందుకంటే మనం రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి, చాలా ఇబ్బందుల్లో ఉండి ఎండనక పొద్దు ఎండలు ఎట్లున్నాయన్న, బయట కాసేపు కొట్టుకెళ్ళి వస్తేనే అల్లాడిపోతున్నాం.
దుకాణ <chuckles> ఏ
ఇంత ఎండలో ఇంత మీరు తిరిగి 1500 పోగొట్టుకున్నారు అని అంటే
హ్మ్. చాలా చాలా దారుణం అనిపించేసింది.
ఇప్పుడు ఇంటికి అంటే నేను ఇంక బయటనే ఉన్నాను, ఇంకా ఇంటికి కూడా వెళ్ళలే.
అదేలే అదేలే అంతే.
సో మీతో ఒకసారి మాట్లాడదామని కాల్ చేశాను.
ఓకే అన్న, ఓకే అన్న, thank you అన్న, జాగ్రత్త అన్న.
Okay okay okay, thank you sir.
Right, bye అన్న, బాయ్.